జగన్ కారు కింద పడే చీలి సింగయ్య మృతి చెందారని గుంటూరు జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ స్పష్టం చేశారు. అందుకు సంబంధించిన పక్కా ఆధారాలు కూడా ఉన్నాయన్నారు. ఘటన జరిగిన రోజు తీసిన డ్రోన్ విజువల్స్ అండ్ వీడియో ఫుటేజ్లను ఫోరెన్సిక్ ప్రయోగశాలకు పంపించగా అవి నిజమైనవేనని నిర్ధారించినట్లుగా తెలిపారు. వీడియోలు ఎడిటింగ్, మార్ఫింగ్ చేసినవి కాదు అన్నారు. సింగయ్య భార్య లుడ్డు మేరీ వైసీపీని అధినేత జగన్ను కలిసిన తర్వాత చెప్పిన మాటలపైన ఎస్పీ స్పందించారు. రోడ్డు ప్రమాదం కారణంగా సింగయ్య కుడి ఛాతీకి గాయమైందని, ఛాతీలో ఎముక విరిగి ఊపిరితిత్తుల్లో గుచ్చుకోవటం వల్ల ఛాతీలో కొంత రక్తం కూడా ఉందని, కాలేయం కూడా కొంత దెబ్బతిన్నట్లుగా శవపరీక్ష నివేదికలో తేలింది. సింగయ్య మృతిపై అనుమానాలు ఉన్నట్లు ఆయన భార్య పోలీసులకు చెప్పలేదు. ఆమె వాంగ్మూలాన్ని కూడా రికార్డ్ చేశామన్నారు. ఇప్పుడు ఆమె ఎందుకు అనుమానం వ్యక్తం చేస్తున్నారో తెలియదు. మృతుని భార్య ఇచ్చిన ఫిర్యాదు మేరకే కేసు నమోదు చేశాం. ఈ కేసులో నిందితులుగా ఉన్న మాజీ సీఎం జగన్ ఇంటికి మృతుని భార్యను పిలిపించుకుని మాట్లాడటం పైన న్యాయ నిపుణుల సలహాలు తీసుకుని ముందుకెళ్తామన్నారు ఎస్పీ సతీష్ కుమార్.